హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ అలా అయితే అవుతుందండి. సో ఇక పుల్లయ్య తాతయ్య మార్నింగ్ వచ్చి బట్టలు ఉతుకుతాడు కదా, ఫైవ్ థర్టీకి అలా అయితే వస్తాడనమాట. స్టార్టింగ్ మా ఇంటి నుంచి స్టార్ట్ చేస్తాడు. సో ఇక అందుకనేసి మా ఇంటి దగ్గర నుంచి చాయ్ కానీ ఏదైనా టిఫిన్ కానీ జావ కానీ అమ్మ అయితే కంపల్సరీ ఇస్తుంది. సో ఏజ్ కూడా ఎక్కువ కదా, ఇక అందుకనేసి ఆ టైంలో మాకు పాలు ఉండవు. మాకు నార్మల్గా మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి పాలు తెచ్చేసరికి సెవెన్ థర్టీ సెవెన్ అలా అయితే అవుతుంది. సో అంతసేపు వెయిట్ చేయడు కదా, ఇక అందుకనేసి నాకు ప్రెగ్నెన్సీ టైంలో ఇవి అయితే పాలైతే ఇస్తున్నారు. సో ఆ పాలైతే చాయ్ అయితే చేస్తుంది అనమాట. అది వచ్చేసి ఏసు కూడా అంతే సిక్స్కే టీ తాగుతాడు. నెక్స్ట్ వచ్చేసి పుల్లయ్య తాతయ్య ఇంటి ముందు దిలీప్ రాజకుమారి ఉన్నారు కదా, వాళ్ళకు కూడా టీ అయితే ఇస్తుంది అనమాట. ఫస్ట్ ఇక వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మాకు పాలు లేటుగా వస్తాయి, సెవెన్ థర్టీకి అలా అయితే వస్తాయి. ఇక తర్వాత మళ్ళీ అయితే పెడుతుంది అనమాట. మాకేంటంటే ఈ పాలైతే అలవాటు లేవు, ఇక అందుకనేసి కంపల్సరీ ఆ పాలు వచ్చేంతవరకు అయితే వెయిట్ చేస్తాం. సో బ్రష్ చేసి అయితే వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట పాల కోసము. ఇక్కడైతే అమ్మ అయితే టిఫిన్ చేస్తుంది, పల్లి చట్నీ అయితే నూరుతుందనమాట ఇడ్లీలోకి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయితే అవుతుంది. మార్నింగ్ ఏదో ఒక టిఫిన్ అయితే కంపల్సరీ చేస్తుంది. సో ఈ వీడియో తీసినప్పుడు నాకు సెవెంత్ మంత్ నడుస్తుంది అనమాట. అప్పుడు దసరాకి వెళ్ళినప్పుడు అనమాట ఈ వీడియోస్ అన్నీ. ఇక అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే మ్యాక్సిమం వీడియోస్ అన్నీ తీసుకుంటాను, మంచిగా అనిపిస్తుంది నాకు కూడా. కొంచెం ఏంటంటే నేను చేసే వీడియోస్ కన్నా అక్కడికి వెళ్తే వెదర్ కూడా బాగుంటుంది. సో ఇక అందుకు మంచి కంటెంట్ కూడా ఉన్నట్లు ఉంటుంది అనేసి అక్కడికి వెళ్ళినప్పుడు వీడియోస్ అయితే తీస్తాను. పుల్లయ్య తాతయ్య అయితే బట్టలు ఉతికేసి అయితే వెళ్ళిపోయాడనమాట. వచ్చేసి ఒక ఐదారు ఇల్లు వరకు అయితే వెళ్ళి అయితే ఉతుకుతాడనమాట. సో అది ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది మార్నింగ్ టైంలో ఇంటి ముందు అయితే ప్రశాంతంగా ఇలా అయితే ఉంది. వర్షం పడుతూనే ఉంది. కొంచెం వర్షం పడినప్పుడు మా నాన్న అయితే పత్తి అయితే దించుతూనే ఉన్నారనమాట. సో మా ఇల్లు మొత్తం అయితే ఇలా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ మళ్ళీ పిండి వంటలు స్టార్ట్ చేయాలి కదా, ఇక అందుకనేసి అయితే కట్టెపుల్లలు అయితే కొట్టిస్తుంది. ఇక్కడ ఏసైతే కట్టెపుల్లలు కొట్టయితే ఇక్కడైతే ఉంచేసాడనమాట. అరిసెలు కారపూస అయితే చేయాలి, ఇక దానికోసం అయితే ఇక్కడే పొయ్యి పెడదామన్నట్లు కట్టెలు అయితే ఇటు అయితే వేయించిందనమాట. పిండి వంటలకి ఏంటంటే కంపల్సరీ మా అమ్మ పొయ్యే పెడుతుంది. సో కట్టెలు కూడా ఉంటాయిలేండి మా ఇంట్లో. సో ఇంటి వెనక దొడ్లో అయితే మ్యాక్సిమం అన్ని చెట్లు అవి ఇవి కొట్టేసి అక్కడైతే వేస్తూ ఉంటారు. మాకు కట్టెపుల్లలకు కూడా మంచిగా దొరుకుతూ ఉంటాయి. ఆల్రెడీ ఒకటైతే గ్యాస్ అయితే అయిపోయింది, మళ్ళీ ఇంకొకటి అయితే తెప్పించి అయితే ఉంచేసింది అనమాట.
ఇది వచ్చేసి మామిడి చెట్టు. ఇక్కడైతే జామ చెట్టు ఉంది. చిన్నగా ఉన్నప్పుడే కాయలు కాస్తాయంట. మా మామిడి చెట్టుకు పూత కూడా వస్తుందన్నమాట. ఇక్కడైతే మా కొబ్బరి చెట్లు. అదేంటంటే కొబ్బరికాయలు ఎవరు రాల్పడానికి ఎవరు రారు, అది తేపకొకటి ఒక్కొక్కటి పడుతూ ఉందన్నమాట పైనుంచి. సో ఇక ఎవరో ఒకళ్ళు నార్మల్గా టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళైతే తీసుకెళ్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసింది. వేడి వేడిగా ఇడ్లీ అనమాట. సో ఇంటికి వెళ్ళంగానే నాకైతే ఫుల్ రిలాక్స్ అనిపించేసింది అనమాట. ఇక్కడ ఏంటంటే అన్ని పనులు నేను చేసుకోవడం కదా, ఆ పనులు చేసి కొంచెం అలసటగా ఉండేది, వండింది కూడా సరిగ్గా తినేది కాదనమాట. ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి కొంచెం రిలాక్స్గా రెస్ట్గా అయితే తీసుకున్నాను. దసరా హాలిడేస్ ఫిఫ్టీన్ డేస్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఫస్ట్ స్టార్టింగే ఇవ్వంగిలోనే అమ్మ అయితే వచ్చేసింది అనమాట. ఇక ఇంటికైతే తీసుకెళ్ళింది, ఫుల్లే హ్యాపీ అనమాట. సో ఏంటంటే మంచిగా తినొచ్చు, రెస్ట్ దొరుకుతుంది. మా బుడ్డోన్ని ఇక మా అక్క వాళ్ళు మా అమ్మ ఎవరో ఒకరు చూసుకుంటారు. సో మా అక్క వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇక వాళ్ళతో అయితే మంచిగా అయితే ఆడుకున్నాడు. నాకేంటంటే కొంచెం టెన్షన్ కూడా లేదనమాట. సో అదే వాడు స్కూల్కి వెళ్తుంటే హడావుడి హడావుడి అవుతుండేది. వాడు వెళ్ళేసరికి నైన్ నైన్ వరకు ఇక ఏదో ఒకటి పని అయితే సరిపోతుండేది. సో అలా అయితే ఉండేది. ఇక మార్నింగే పాలు అలాగే కొంచెం వేడి నీళ్ళు కూడా వేడి చేసింది అనమాట. పిల్లలు బ్రష్ చేసిన తర్వాత వేడి నీళ్ళు తాగుతారు, ఇక అందుకనేసి అయితే వేడి నీళ్ళు అయితే వేడి చేసింది. గోరువెచ్చగా వాటర్ అయితే తాగుతారనమాట. నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇడ్లీ అయితే తినేసాము. ఇక నెక్స్ట్ ఏంటంటే మధ్యాహ్నం టైం కోసం కర్రీ ప్రిపేర్ చేయాలి కదా, గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. నేను షార్ట్ కూడా పెట్టాను మా అమ్మ గోరుచిక్కుడుకాయల కూర ఎలా చేస్తుందో. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ అలా చేస్తే. అలాగే కొన్ని కాకరకాయలు కూడా దొరికాయి అనమాట, అవి కూడా ప్రిపేర్ చేసింది. కొన్ని దొరికాయి అనమాట, ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేసి. సో కర్రీ కూడా మంచిగా చేసింది. అవి రెండు నేనైతే షార్ట్ అయితే పెట్టాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. కాకరకాయలు వచ్చేసి నార్మల్గా చిన్న కాకరకాయలు ఉంటాయి కదా, కంప కాకరకాయలు, అవి అయితే చేసింది అనమాట. అలాగే ఎగ్స్ కూడా బాయిల్ చేసేసింది. ఇంకా పిల్లలు అయితే మార్నింగ్ టైంలో అయితే ఇక్కడైతే ఆడుకుంటున్నారు. చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, వాటితో అయితే ఆడుకుంటున్నారు. నేను వీడియో తీస్తున్నాను అనేసి మా అక్క వాళ్ళ బాబు అయితే అటు అయితే పారిపోయాడు. సో మా మున్నాగాడికి ఏంటంటే వీడియోస్ తీస్తుంటే తీయించుకుంటాడు, కానీ మా అక్క వాళ్ళ బాబు అట్లా కాదు, కెమెరా ఆన్ చేస్తే ఆ మధ్యలో కూడా ఉండడు. వీళ్ళైతే అక్కడ చిన్న పొయ్యి పెట్టారు. ఇక ఆ పొయ్యి వెలిగించడం కోసం పేపర్లు అయితే కట్ చేసుకుని అయితే వెళ్తున్నాడు. మా అమ్మ అయితే ఎగ్స్ అయితే ఇక్కడ ఆల్రెడీ బాయిల్ అయితే అయిపోయాయి అనమాట. ఎగ్స్ అయితే ఇక్కడ అయితే తీస్తుంది. సో మా ఇంటికి వెళ్తే ఇలా ఉంటుందన్నమాట. మా అమ్మ కర్రీస్ అయితే చాలా బాగా చేస్తుంది, తింటుంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. సో ఇక దానికోసమైనా మేమైతే కంపల్సరీ మంత్లో ఒక్కసారైనా వెళ్తూ ఉంటాము. ఏ కర్రీ చేసినా చాలా బాగా చేస్తుంది. మేము అనడమే కాదు, ఎవరు తిన్నా కూడా అంటారు బాగుంటాయి మా అమ్మ చేసే కర్రీస్ అనేసి. సో ఎగ్స్ అయితే ఇక్కడైతే బాయిల్ అయితే చేసేసింది.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన కాడ నుంచి మ్యాక్సిమం ఎగ్స్ పాలు అయితే ఎక్కువ తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఎందుకో నాకు ఎగ్స్ సరిగ్గా పడలేదు ప్రెగ్నెన్సీ టైంలో. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంతే అయింది, సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా అలాగే అయిందనమాట. సో ఇక ఏంటంటే ఎగ్స్ నార్మల్గా ఇలా తినడం, లేకపోతే కొంచెం ఆయిల్, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు కారం యాడ్ చేసి కొంచెం కాల్చైనా తింటాను. సో అప్పుడైతే కొంచెం ఎగ్ స్మెల్ అనిపించదు, వెల్లుల్లి వేస్తాం కదా, అలా కూడా తింటున్నాను అనమాట. కంపల్సరీ తినాలి, ఎగ్ హెల్త్కి మంచిది అనేసి. పాలు ఏంటంటే టైం ఉన్నప్పుడు తాగాను, టైం లేనప్పుడు అసలు పాల జోలికి కూడా వెళ్ళలేదు. మా ఇంటికి వెళ్ళిన కాడ నుంచి కంపల్సరీ మా అమ్మ నేను ఎక్కడ కూర్చున్నా అయితే తీసుకొచ్చి అయితే ఇస్తుంది అనమాట పాలు. సో అలా అయితే ఉంటుంది మా ఇంటికి వెళ్తే. ఇక్కడ వచ్చేసి కాకరకాయ కూర అలాగే గోరుచిక్కుడుకాయ కూర అయితే వేసుకొని అయితే తినేస్తున్నాం మేము. ఎగ్స్ కూడా బాయిల్ చేసేసింది కదా మా అమ్మ. ఇక్కడ వచ్చేసి మా సోని, మా బాబాయ్ అయితే ఇంకా రాలేదు, వీళ్ళు బయట ఉన్నారు. ఇక వాళ్ళకైతే ప్లేట్లో వేసి అయితే ఉంచేసింది. ఇక వాళ్ళు కూడా వచ్చి తిన్నారు. ఇక అప్పుడైతే వీడియో అయితే తీయలేదన్నమాట. సో ఇలా అయితే ఉంటుంది మా ఇంటి ముందు. ఇది వచ్చేసి మధ్యాహ్నం టైంలో అనమాట. మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం కూడా కాదులేండి, త్రీ ఓ క్లాక్ అలా ఆ టైంలో అయితే ఇలా అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మా నాన్న కూడా పొలానికి అయితే వెళ్ళైతే వచ్చేసారనమాట. సో పత్తి అయితే అమ్మాలి. ఇక పత్తి వచ్చింది వచ్చినట్టయితే మ్యాక్సిమం అయితే అమ్మేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఏంటంటే కార్పూస్ అయితే ప్రిపేర్ చేస్తుంది మా అమ్మ. ఇంటి వెనక పొయ్యి అయితే పెట్టేసింది కూడా. ఆల్రెడీ పొద్దున కట్టెలు అయితే కొట్టేశారు కదా, ఇక మధ్యాహ్నం టైంలో అయితే పొయ్యి అయితే వెలిగించేసింది. ఇక కారపూస అయితే చేసింది అనమాట. ఇది వచ్చేసి బియ్యం, పెసలు, కొంచెం సగ్గుబియ్యం, పెసలు కాదు మినప్పప్పు, బియ్యం, సగ్గుబియ్యంతో అయితే చేసింది. గ్యాస్ ఫామ్ అవ్వదు ఇలా చేస్తే. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. Thank you for watching.